ఒకప్పుడు హిమాలయ పర్వతాల్లో ఉన్న వేదగిరి శిఖరాల్లో ఒక అద్భుతమైన శక్తి ఆవిర్భవించింది. ఆమె పేరు అగ్నివాణి దేవత. ఆమె స్వరం అగ్నిలా మండిపడేది. ఒక్క మాటతోనే శత్రువులను భస్మం చేసేది. ఆమె ధర్మాన్ని రక్షించే శక్తి దేవతల మధ్య అత్యంత శక్తివంతమైనదిగా గుర్తించబడింది. ఓ రాక్షసుడు ధూళిప్రమాధ వేదగిరిని ఆక్రమించేందుకు తన సైన్యంతో దూసుకొచ్చాడు. అతని లక్ష్యం అగ్నివాణిని ఓడించటం. కాని అగ్నివాణి దేవత ఒక్క వాక్యం పలికింది. ఆ స్వరం విన్న వెంటనే ఆకాశం కంపించింది. అసురుల సైన్యం భయంతో పారిపోయింది. ధూళిప్రమాధ భస్మమయ్యాడు. మరణించే ముందు ధూళిప్రమాధ శపించాడు. నీ స్వరం ఇక శక్తిని కోల్పోతుంది. నీ శబ్దం శత్రువులను గెలవలేడు. ఆ శాపం వల్ల అగ్నివాణి శక్తి తగ్గిపోయింది. దేవతలు ఆమెను ఆకాశ స్తంభంలో బంధించారు. శక్తి తిరిగి వచ్చేందుకు కాలచక్రం తిరగాలి. ఈ రోజుల్లో ఓ యువకుడు ఆరవింద్ వేదగిరి శిఖరాల దగ్గర శోధనలు చేస్తున్నాడు. అతను ఒక పురాతన శిలా శాసనం చదివాడు. శిలపై వచనం: అగ్నివాణి మళ్లీ మేలుకుంటుంది. ఆ వెలుగు, ఆ శబ్దం మళ్లీ వస్తోంది. శపించబడిన శక్తి మళ్లీ మేల్కొంటోంది. ఇది పురాణం కాదు, పునర్జన్మ గాథ. నిద్రలేచే శక్తి, కాలాన్ని మార్చే శబ్దం, దైవశక్తి మళ్లీ మానవ ప్రపంచంలోకి వస్తోంది. ఇది అగ్నివాణి దేవత గాథ.